అయితే ఇప్పుడే మన జెండా ఆవిష్కరణ అయిపోయింది. అయితే ఇప్పుడు మన ఏఐఎస్ఎఫ్ నిర్మాణం ఎట్లా ఉంది, దీని లక్షణాలు ఏంటివి, ఇప్పుడు ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రేమ్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
విద్యార్థులు బాగుండాలని బాగు క్షేమలే గా ఉన్నాం కాబట్టి గతంలో 1936 ఆగస్టు 12న స్థాపించబడిన ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ అలుపెరుగని పోరాటాలు చేస్తూ దేశవ్యాప్తంగా స్వతంత్ర ఉద్యమంలో కూడా ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ అనేది ఉంది. మన జవహర్లాల్ నెహ్రూ చూసుకుంటే, అదేవిధంగా అనేక మంది రాజకీయ నాయకులు చూస్తుంటే మొట్టమొదటిగా పనిచేసింది ఏంటంటే ఏఐఎస్ఎఫ్, అఖిల భారత విద్యార్థి సమైక్య. ఎందుకు ఏఐఎస్ఎఫ్ ఇంతగానము 89 సంవత్సరాల నుంచి పోరాడుకుంటూ 90వ సంవత్సరాలకి అడుగు పెడుతున్నాము. ఈ 90 సంవత్సరం కాలాల పాటు ఏఐఎస్ఎఫ్ ఏ విధంగా పనులు చేసామో క్లుప్తంగా వివరిస్తాం చూడండి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఏఐఎస్ఎఫ్ అంటే ఎప్పుడైనా పేద విద్యార్థులకు, పేద తల్లిదండ్రులకు అండగా ఉండే సంఘం. అప్పటి వరకు ఏ ఒక్క సంఘం స్థాపించబడలే. మొట్టమొదటిసారిగా దేశవ్యాప్తంగా ఈ యొక్క సంఘం అనేది స్థాపించబడింది. దేశ స్వతంత్ర ఉద్యమంలో కూడా అనేక మంది వేలాదిగా లక్షలాదిగా ప్రాణ బలిదానాలు చేసుకుంటూ ఈ యొక్క ఆర్గనైజేషన్ అనేది చిరస్థాయిగా నిలిచిపోయింది. ఎందుకంటే ఈ యొక్క దేశ స్వతంత్రం వస్తే మా యొక్క అన్నలు కానీ, మా యొక్క చెల్లెలు కానీ, మా యొక్క తమ్ముళ్ళు కానీ చదువులు బాగుంటాయి, వాళ్ళ జీవితాలు బాగుంటాయి అని తెలియజేసుకుంటూ స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మనం 1996 నుంచి 1960 నుంచి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే స్టార్ట్ అయిందో ఆనాడు, తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత మా నీళ్లు మాకు, మా నిధులు మాకు, మా నియామకాలు మాకు అని కొట్లాడి పోట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడు ఏమైంది? నిరుద్యోగం కరువైపోయింది, విద్య కరువైపోయింది, వైద్యం కరువైపోయింది. ఎప్పుడైతే ఏ ఒక్క రాష్ట్రం కానీ ఏ ఒక్క దేశం కానీ బాగుండాలంటే విద్య కానీ వైద్యం కానీ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏ విధంగా కొనసాగిస్తున్నాయంటే విద్యని పట్టించుకుంటలేవు, వైద్యాన్ని పట్టించుకుంటలేవు, నిరుద్యోగులను పట్టించుకుంటలేవు. మరి వీళ్ళని పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారని అడుగుతున్నాము. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ ఎన్ని రాజకీయ ఎన్ని పార్టీలు ఈ యొక్క రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పరిపాలించినా ఏనాడు కూడా విద్యార్థులకు, యువకులకు అండగా ఉంటామని తెలియజేస్తూ అనేక సార్లు ఉద్యమాలు చేయడం జరిగింది, అనేక సార్లు పోరాడడం జరిగింది. మా మీద ఎన్ని కేసులు బనాయించినా మేము భయపడలే, మేము బెదరలే. ఎందుకంటే మేము అదురుకుంటే బెదురుకుంటే మా కింద ఉన్న తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు చదువు కొనసాగించలేకపోతారు. వాళ్ళు వచ్చేది పేద పేద జాతి నుంచి, మిడిల్ క్లాస్ ఒక ఫ్యామిలీ నుంచి వాళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళకి ఆసరా ఉండాలని ఏఐఎస్ఎఫ్ అనుక్షణం స్కాలర్షిప్స్ విషయంలో కానీ, ఫెలోషిప్స్ విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, హాస్టల్ల సమస్యల విషయంలో కానీ, అనేక సమస్యల పైన ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ అనేది పోరాడుతుంది. మనకు వాస్తవానికి గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ ఇప్పటి వరకు ఫెలోషిప్, స్కాలర్షిప్స్ విడుదల చేయకుండా తన ఇష్టానుసారంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాడు. తర్వాత కాలక్రమేణా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ వన్ టైం సెటిల్మెంట్ చేస్తామని చెప్పారు. వన్ టైం సెటిల్మెంట్ అంటే ఎట్లా అంటే, వాస్తవానికి ఈ స్కాలర్షిప్స్ రావాలో ఆ 2 సంవత్సరాల స్కాలర్షిప్స్ ఒకే ఏడాది వదులుతా అని చెప్పిండు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్కాలర్షిప్స్, ఫెలోషిప్స్ వదలకుండా తన ఇష్టానుసారంగా కొనసాగిస్తుండు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏమంటున్నామంటే, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఫెలోషిప్, స్కాలర్షిప్స్, ఫుడ్ విషయంలో కానీ, హాస్టల్ల సమస్యలే కానీ, అదేవిధంగా అనేక సమస్యల మీద ఈ యొక్క పేద విద్యార్థులు ఒత్తిడిలో చదువుకుంటున్నారు. వాళ్ళు చదువు కరెక్ట్ చదువుకుంటే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే నువ్వు ఇచ్చిన అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో ఆ ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కళాశాలల్లో చూస్తుంటే, మన పాఠశాలలు చూస్తుంటే ఎప్పుడు కూలిపోతాయో తెలియని పరిస్థితి ఉంది వాస్తవానికి. అలాంటి పరిస్థితుల్లో మనం చదువుకుంటున్నాం. ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. ఆ కూలిపోయే ముందు ఎంతమంది విద్యార్థులు ఉంటారో తెలియదు, ఎంతమంది ప్రాణదానాలు అయిపోతాయో తెలియదు. కాబట్టి తక్షణమే ఈ యొక్క ప్రభుత్వ కళాశాలను, ప్రభుత్వ పాఠశాలను నూతన భవనాలు నిర్మించాలి. అదేవిధంగా వాళ్లకు పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల స్కాలర్షిప్స్ ను విడుదల చేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు నాగర్కర్నూల్ జిల్లాలో నల్లమల్ల ప్రాంతమైన మున్ననూరు ప్రాంతం కానీ, మన ఈ పక్కనే ఏదో గురుకుల విద్యార్థులకు సంబంధించిన, మహిళా విద్యార్థులకు సంబంధించిన ఫుడ్ పాయిజన్.